Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ అయితే మార్నింగే స్టార్ట్ చేశాను. పల్లెటూరులో morning to night routine ఎట్లా ఉంటుంది అనేది షేర్ చేస్తా. అంటే నా వర్క్స్ అన్నీ కూడా నేను ఎట్లా ఫినిష్ చేసుకున్నా అనేది ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగే మిల్ అంటే కాఫీతో స్టార్ట్ చేసేసాను అన్నమాట. నేను రెగ్యులర్గా కాఫీ టీ అసలు తాగను, బట్ ఈరోజు అయితే నేను కాఫీ తీసుకుందాం అనుకుంటున్నాను. అందుకే ఇంకా కాఫీ అయితే పెట్టేసుకున్నాను అన్నమాట. సో ఒక పక్క ఎప్పుడైనా సరే హెడేక్గా ఉన్నప్పుడు నేను సమ్ టైమ్స్ కాఫీ అనేది తీసుకుంటాను అన్నమాట. అందుకే ఈరోజు అయితే కాఫీ తాగుతున్నాను. కాఫీ తాగడం వల్ల నిజంగా చాలా రిలీఫ్గా ఉంటుంది అన్నమాట. హెడేక్ ఉంటే చాలా వరకు తగ్గిపోతుంది. నాకైతే చాలా ఇష్టం కాఫీ. అందుకే ఇంకా పాలు మరిగేసేసి ఇంకా కొంచెం కాస్తంత షుగర్ అయితే తక్కువ వేసుకుంటాను నేనైతే కాఫీలో. అండ్ షుగరు కాఫీ పౌడర్ కూడా యాడ్ చేసేసి కొంచెం చిక్కటి పాలు అయితే వేసేసుకుంటున్నాను. ఒక పక్క కాఫీ అయితే అయిపోయింది, ఇంకో పక్క అదే గంజిలో ఇంట్లో వాళ్ళ కోసం ఛాయ్ పెడుతున్నాను. కంపల్సరీగా ఎర్లీ morning మా ఇంట్లో కంపల్సరీ, మా ఇంట్లో అంటే మా ఇంట్లోనే కాదు ఎవ్రీ అందరి ఇంట్లో కూడా కాఫీ ఉంటుందని, కాఫీ కాదు ఛాయ్ ఉంటుందని అనుకుంటున్నాను. ఎవరైనా సరే morning అయితే టిఫిన్ తినడం మానేస్తారేమో కానీ ఛాయ్ తాగడం అస్సలు మానేయరు. అంత ఇష్టం ఉంటుంది అందరికి కూడా ఛాయ్. అందుకే ఇంకా ఇంట్లో వాళ్ళ కోసం ఛాయ్ పెట్టి ఇంకా ఈ డే అంతా కూడా నేను ఏం వర్క్స్ చేశాను, ఎట్లా గడిచింది అనేది అయితే షేర్ చేస్తాను. సో ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా ఎప్పుడైతే ఛాయ్ పెట్టేసినా ఎప్పుడైనా సరే నేను ఛాయ్లో కాస్త వాటర్ అయితే వేసుకుంటాను అన్నమాట. ఎందుకంటే మనం చిక్కటి పాలతో అస్సలు కూడా ఛాయ్ పెట్టుకోవద్దు. ఎందుకంటే మిల్క్లో ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి అవి కొంచెం ఫ్యాట్ చేయడానికి మనకి హెల్ప్ అవుతుంది అన్నమాట. అంటే లావు చేసేస్తాయి. మనం ఎవరైతే కొంచెం డైట్లో ఉండి మేము సన్నగా అవ్వాలి అని అనుకునే వాళ్ళకైతే ఒక విషయం, ఒక టిప్ ఏంటంటే మనకి ఎప్పుడైనా సరే మనం సన్నగా అవ్వాలంటే ఛాయ ఛాయ్ లవర్స్ కూడా ఉంటారు కదా, సో వాళ్ళకి చెప్తున్నాను, మీరు రెగ్యులర్గా ఛాయ్ తాగినా పర్లేదు కానీ పాలల్లో మాత్రం వాటర్ కంపల్సరిగా వేసుకోవాలి. వాటర్ వేసుకోకపోతే మనం అది రెగ్యులర్గా తాగుతూ ఉంటాం కాబట్టి మనకి కొంచెం మనం లావ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఇంకా ఇంట్లో వాళ్ళకి ఛాయ్ చేసి వంట అంతా కూడా కంప్లీట్ చేసిన తర్వాత నేను ఇంకా కొంచెం బీరువా అలాగే ఫ్యాన్ అండ్ డ్రెస్సింగ్ టేబుల్ కొంచెం డస్ట్గా అనిపించింది. ఇంకా అనిపించిన వెంటనే నేను క్లీన్ చేసుకుంటాను అన్నమాట. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడమే బెటర్ అని నా ఆప్షన్.
ఎందుకంటే మనం అది పెండింగ్ ఉంచినాం అనుకో అది అట్లానే ఉండిపోతుంది. రేపు ఎల్లుండి అనుకుంటూ మనం వెళ్ళినాం అనుకో అక్కడ డస్ట్ మురికి ఎక్కువైపోతుంది అన్నమాట. ఎందుకైనా మంచిది మనము రెగ్యులర్గా క్లీన్ చేసి, రెగ్యులర్గా చెయ్యరు ఎవరైనా సరే, నేను ఎందుకు అబద్ధం చెప్పాలి, రెగ్యులర్గా ఎవరు క్లీన్ చెయ్యరు. మనం కనీసం వన్ వీక్ ఒకసారి కొంచెం డస్ట్ అయ్యింది అనిపించిన ప్రతిసారి కూడా అప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటున్నాం అనుకో అది మనకి ఫ్రెష్గా కనిపించి మనకు కూడా ఒక మంచి మోటివేషన్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏదైనా మనకి కొంచెం మురికింది అనుకో, ఆ సర్లే రేపు తుడుద్దామని అట్లనే అనుకుంటాం. ఆ మురికిని చూస్తూ కూడా మనకు దాని మీద ఇంట్రెస్ట్ పోతుంది. అట్లా ఇంట్రెస్ట్ పోవద్దు, మన మన వస్తువులు మనం ఫ్రెష్గా ఉంచుకోవాలి అనే మనకు ఒక హోప్ ఉందనుకో అప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటే మనకి క్లీన్తో పాటు మనకు ఒక మంచి మోటివేషన్ వస్తుంది అన్నమాట. నేనైతే అట్లానే చేస్తా. వీక్లీ వన్స్ కొంచెం దుమ్ము అయిన వెంటనే మంచిగా స్ప్రే కొట్టేసి నార్మల్గా తుడిచేసుకుంటాను. అట్లా తుడుచుకోవడం వల్ల నాకు ఒక మంచి మోటివేషన్ వచ్చి నా వస్తువులు అనేవి కొంచెం క్లీన్గా ఉంచుకుంటాను. ఎంతో మనం కాస్ట్ పెట్టి కొనుక్కున్నవి మనం మన మనకు తెలుసు అది ఎంత పెట్టి కొనుక్కున్నామో చెప్పాల్సిన అవసరం లేదు ఎవరికి. సో మన వస్తువులు మనమే క్లీన్గా ఉంచుకుంటే బెటర్ అని నా ఆప్షన్ అన్నమాట. క్లీనింగ్ వరకు అయిపోయింది. అవన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇది వచ్చి ఈవినింగ్ టైంలో అన్నమాట. ఈవినింగ్ టైంలో ఇంకా బట్టలు తీస్తున్నాను. బట్టలు అయితే ఆరిపోయాయి. అండ్ ఈరోజు అంటే లేట్ వచ్చారన్నమాట చాకలి వాళ్ళు వచ్చి, ఇంకా లేట్ వచ్చిండ్రు అని చెప్పి బట్టలు తొందర ఆరలేదు. ఇంకా కొన్ని అట్లానే ఉన్నాయి, అట్లానే ఉంచేసాను బయటనే. ఆరినవన్నీ తీసుకొచ్చి మడతపెట్టి నీట్గా పెట్టేసుకున్నా. ఇంకా ఆ తర్వాత ఇంకా ఇది నైట్ అన్నమాట. సింప్లీగా ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎక్కువ లెంత్ అయితే తీయడం కుదరలేదు. సో మీకు లెంత్ వీడియోస్ ఇష్టం అంటే చెప్పండి, నేను లెంత్ వీడియోస్ చేస్తాను. జస్ట్ నాకు కుదిరినంతగా ఒక వీడియో అయితే మీతో షేర్ చేసుకోవాలా, రెగ్యులర్ లైఫ్ స్టైల్ అనేది ఒక ఆప్షన్గా పెట్టుకొని రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ ఇంకా ఈవినింగ్ నైట్కి అయితే ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నా. tamota chicken curry చాలా బాగుంటుంది. నేను ప్రాసెస్ అనేది చూపించలేకపోయాను. అండ్ ఇప్పుడైతే మంచిగా ఒక గంజి పెట్టుకున్నా, అందులో అల్లం పేస్ట్ నేను ఎలా పేస్ట్ చేసుకున్నానంటే, ఈ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకున్నా అంటే నార్మల్గా కొబ్బరి అంటే నేను ఎప్పుడు యూజ్ చేసే కుడక కొబ్బరి ఉంటుంది కదా, అది కొంచెం తీసుకున్నా. ఆ తర్వాత అందులో కాస్తంత ఒక టమాటా, నేను టమాటా ఒక టమాటా అలాగే కొబ్బరి, ఆనియను, ధనియాలు, చెక్క ఇవన్నీ కూడా వేసి వేయించుకొని మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నా. ఎప్పుడు కొబ్బరి చికెను, ఆనియన్ చికెను అట్లా కాకుండా ఈరోజు టమాటా చికెన్ చేస్తున్నాను అన్నమాట. ఎప్పుడు వెరైటీగా ట్రై చేస్తూ ఉంటాను. రెగ్యులర్ ఫుడ్స్ తింటూ ఉంటే తినే వాళ్ళకి బోర్ వస్తుంది, చేసే వాళ్ళకి బోర్ వస్తుంది కదా. సో అందుకే అప్పుడప్పుడు డిఫరెంట్గా ట్రై చేస్తాను. ఇంట్లో వాళ్ళకు కూడా రెగ్యులర్గా ఒకేలాగా కర్రీ పెడితే ఆ కర్రీ తినాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది, వాళ్ళకి పోతుంది, చేసే మనకు కూడా పోతుంది.
అందుకే కొంచెం ఇంట్రెస్ట్గా ఫుడ్ ఉండాలంటే మనమే కొత్త క్రియేటింగ్ చేసుకొని ఇది ఇట్లా చేస్తే బాగుంటుంది అనే ఒక ఆప్షన్ తెచ్చుకొని, ఓపిక తెచ్చుకొని మనం కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తే వాళ్ళకి కూడా తినాలన్న ఒక ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో I hope నేనైతే ఇట్లా చేసిన, మీరు కూడా చేయడానికి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం బాగుంటుంది. అండ్ ఆ తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు, అలాగే చికెన్ మసాలా, ధనియా పౌడర్, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ధనియా పౌడరే అది కూడా యాడ్ చేసి ఒక five to ten minutes medium ఫ్లేమ్లో పెడితే చికెన్లో ఉన్న వాటర్ మొత్తం కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఇట్లా బయటకు వచ్చేసిన తర్వాత మనకు కావాల్సినన్ని వాటర్ వేసుకొని ఉడికించుకుంటే మనకి టమాటా చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. చాలా ఎక్సలెంట్ టేస్ట్ అన్నమాట, సూపర్ ఉంటుంది, పుల్లగా కారంగా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇవాళ వ్లాగ్ ఇదన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ వీటికి కాంబినేషన్ నేను ఆల్రెడీ ఈవినింగ్ టైంలో రైస్ పెట్టేసి జొన్న రొట్టెలు అయితే ప్రిపేర్ చేసిన. నేను ఎట్లా రొట్టెలు చేస్తా ఏంటిది అనేది మీకు చాలా వీడియోస్లో షేర్ చేసి ఉన్నా కాబట్టి ఈ వీడియోలో అయితే చేయడం లేదు, అందుకే ఇంకా చూపించలేదన్నమాట. జొన్న రొట్టెలు ఆల్రెడీ నేను చేసేసిన, రైస్ కూడా అయిపోయింది. ఫైనల్గా కర్రీ అయితే షేర్ చేసిన. I hope like this video. మీకు కనుక వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Next మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.